నీ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ ఏమని రాసిండ్రు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇస్తామన్నారు. ఇప్పుడు బాండ్ పేపర్ బౌన్స్ అయింది, జనం తిరగబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓట్లేసేటట్టు లేడని ఇప్పుడు యాడికి పోతాడు, దేవుళ్ళ మీద ఓట్లు పెడుతుండు. ఇంకా ఆయన పుణ్యాత్ముడు వెమ్లాడ రాలే, వస్తే రాజన్న మీద కూడా ఓట్లు పెడుతుండే. నాయన ఎడిదిక్కు రాకు నువ్వు, మా రాజన్న అంటే మా అందరికి ఇంటి దైవం, మా అందరికీ చాలా ఇంటి దైవం, అందరికీ ఇష్టమైన దైవం. ఆయన మీద కూడా మళ్ళా నీ ఓట్ల కోసం, నీ జూటా మాటల కోసం రాజన్న దేవుణ్ణి వాడుకోకు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏమంటుండ్రు అక్క కాంగ్రెస్ వాళ్ళు? ఏ ఆరిట్లా ఐదు అయిపోయినాయి, ఐదు అయిపోయినాయి అంటున్నారు. అయినా ఐదు. మొదటి హామీ మహాలక్ష్మి, అక్క చెల్లెళ్ళకు మేము రాగానే జీతం పడ్డట్టు మొదటి తారీఖు నాడు 2500 రూపాయలు, 4 నెలలు అయిపోయి 5వ నెల పడ్డది. అంటే ఒక్కొక్క చెల్లెకు 4 నెలలు ఇంటూ 2500 అంటే ఎంత చెల్లె? 10,000 రూపాయలు బాకీ పడ్డది కాంగ్రెస్. ఎవడన్నా మీ రుద్రంగికో చందుర్తికో వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే మా అక్క చెల్లెలు అరే నువ్వు 10,000 బాకీ పడ్డావు, గా 10,000 అడబెట్టినాకనే మా ఓటు అడుగుమని చెప్పాలి కొడుకులకు. అంతేనే కాదా? గా అవ్వ తాతలకు కూడా మోసం చేసిండ్రు. ఏం చెప్పిండ్రు? ఇప్పుడైతే 2,000, మేము వస్తే 4,000 పింఛన్ ఇస్తామన్నారు. పడ్డదా అవ్వ? 4,000 వచ్చిందా? ఇవాళ ఆలోచన చేయండి. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఉండంగా 200ని 1000 చేస్తా అంటే చేసిండు, మళ్ళా గెలిస్తే 1000 2000 చేస్తా అంటే చేసిండు. వీళ్ళేమన్నారు? మేము 4,000 చేస్తామన్నారు. ఎవరికైనా వచ్చినాయా అమ్మ 4,000? ఎవరికైనా వచ్చినాయా 4,000? రాలే. అందువల్ల నేను ఒక మాట కుల్లం కుల్లా చెప్తా, 4,000 పడ్డోళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కోటైంది, పడనోళ్ళంతా కారు గుర్తుకు వినోదన్న కోటైంది. ఏ లోలువే ఇంకెందుకు లోలి? అప్పుడు ఆ 4,000 ఎట్లా పడే? నేను అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ వాళ్ళని మెడలు వంచి ఆ 4,000 మీకు పడేటట్టు చేసే జిమ్మేదారి నేను తీసుకుంటా.